తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోలింగ్ ఉత్సాహంగా సాగింది. 84.28% పోలింగ్ నమోదైనట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం తెలిపింది. చలి తీవ్రతతో తొలి 2 గంటల్లో జనం స్వల్పంగా రాగా ఆ తర్వాత ఊపందుకుంది. పకడ్బందీ ఏర్పాట్లతో ఉమ్మడి వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్లలో పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో తొలి విడత ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఉదయం నుంచే ఉత్సాహంగా తరలివచ్చిన ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పోలీసులు పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. మహబూబాబాద్ జిల్లాలో పోలింగ్ తొలుత కాస్త మందకోడిగా ప్రారంభమైనా ఆ తర్వాత పుంజుకుంది. వరంగల్ జిల్లా వర్ధన్నపేట, పర్వతగిరి, రాయపర్తి మండలాల పరిధిలో ఉత్సాహంగా ఓటు వేశారు. పర్వతగిరి మండలంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఘన్పూర్, రేగొండ, కొత్తపల్లి గోరి, మొగుళ్లపల్లి మండలాల్లో పటిష్ట బందోబస్తు మధ్య పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ములుగు జిల్లాలో తొలి విడత పంచాయతీ ఎన్నికలు ఏటూరు నాగారం, తాడ్వాయి, గోవిందరావుపేట మండలాల్లో జరిగాయి. పోలింగ్ కేంద్రాల్లో తొలుత కాస్త ఇబ్బందులు ఎదురైనా ఆ తర్వాత యంత్రాంగం పరిష్కరించింది. ఏటూరు నాగారంలో కాంగ్రెస్ మద్దతుదారులు పోలింగ్ కేంద్రంలోకి వెళ్లి ప్రచారం చేస్తున్నారని బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు దిగాయి. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ నెలకొంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కొత్తపల్లి గ్రామంలో పోలింగ్ను టెంట్ కింద నిర్వహించారు. ఓటర్లను ఆకర్షించే విధంగా రంగురంగుల గుడారాలను అధికారులు ఏర్పాటు చేశారు. గణపురం, రేగొండ, కొత్తపల్లి గోరి, మొగుళ్లపల్లిలో పోలింగ్ సరళిని కలెక్టర్ రాహుల్ శర్మ పరిశీలించారు. వెబ్కాస్టింగ్ కంట్రోల్ రూమ్ నుంచి పర్యవేక్షించారు. వరంగల్ జిల్లా ఇల్లంద గ్రామ పంచాయతీకి చెందిన తిరుపతి రెడ్డి అనే 93 ఏళ్ల వృద్ధుడు ఓటేసి ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటారు. కొంతకాలంగా అనారోగ్యంగా ఉండి మంచానికి పరిమితమైనప్పటికీ వీల్చైర్లో వచ్చి ప్రజాస్వామ్య హక్కును వినియోగించుకోవడం ఎందరికో ఆదర్శంగా నిలిచింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికల మొదటి విడత పోలింగ్ ముగిసింది. తొలిసారిగా ఓటు హక్కు పొందిన యువతతో గ్రామాల్లోని కేంద్రాల వద్ద సందడి వాతావరణం నెలకొంది. ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చుకుని వృద్ధులు, వికలాంగులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కరీంనగర్ జిల్లాలోని గంగధార, రామడుగు, చొప్పదండి, కొత్తపల్లి, కరీంనగర్ రూరల్ మండలాల్లోని 89, సిరిసిల్ల జిల్లాలోని రుద్రంగి, చందుర్తి, వేములవాడ, కోనరావుపేట మండలాల్లోని 76 గ్రామాల్లో పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. పెద్దపల్లి జిల్లా కమాన్పూర్, కాల్వశ్రీరాంపూర్, రామగిరి, ముత్తారం, మంథని మండలాల్లోని 95 గ్రామాలకు, జగిత్యాల జిల్లాలోని మేడిపల్లి, భీమారం, కథలాపూర్, కోరుట్ల, మెట్పల్లి, ఇబ్రహీంపట్నం మండలాలకు చెందిన 118 గ్రామాల్లో తొలి విడతలో పంచాయతీ ఎన్నికలు పూర్తయ్యాయి. పలు గ్రామాల్లోని పోలింగ్ కేంద్రాలను సందర్శించిన collector Pamela Satpathy, CP Ghouse Alam అక్కడి పరిస్థితులపై ఆరా తీశారు. వేములవాడ గ్రామీణ మండలం లింగంపల్లిలో రాజు అనే యువకుడు సౌదీ నుంచి వచ్చి ఓటు వేశారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని పలు మండలాల్లో తొలి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. కామారెడ్డి జిల్లాలో 10 మండలాల్లో మొత్తం 167 సర్పంచ్ స్థానాలకు ఓటింగ్ జరిగింది. జాన్కంపేట గ్రామంలో పోలింగ్ జరిగిన తీరును కలెక్టర్ పరిశీలించారు. సాలూర మండలం జాడి జామల్పూర్ పోలింగ్ కేంద్రంలో ఓ వ్యక్తి అంబులెన్స్లో వచ్చి మరీ తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. నిర్మల్ జిల్లాలో తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. కలెక్టర్ అభిలాష అభినవ్ మామడ మండల కేంద్రంలోని పోలింగ్ కేంద్రాన్ని సందర్శించి అధికారులకు తగిన సూచనలు చేశారు. మంచిర్యాల జిల్లా హాజీపూర్ అటవీ ప్రాంతంలో 2 గ్రామాల ప్రజలు 56 కిలోమీటర్లు ప్రయాణించి మరీ పంచాయతీ ఎన్నికల్లో ఓటు వేశారు. ఎత్తైన గుట్టల మధ్య పల్లెలు ఉండటంతో ప్రత్యేక బస్సులో వచ్చి ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటారు. కొత్తగట్పూర్ నుంచి చిన్న గోపాల్పూర్కు వెళ్లి ఓటు వేయడం కోసం బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాలు దాటి వచ్చామని వాపోయారు. ప్రభుత్వాలు మారుతున్నా తమ గోడు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఓటు వేయడానికి రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్నాం. మినిమం 50-60 కిలోమీటర్లు ఉంటుంది. మనకు రాకపోకలు అనేది బాగా ఇబ్బందిగా ఉంటుంది. ఇట్లా వెహికల్ పెడుతుండ్రు, వెహికల్స్ తోని బైకులు ఉన్నాయి, బైకులతోని రావడం జరుగుతుంది.
కొత్తగడపూర్ నుంచి వచ్చినాం సార్. ప్రతిసారి ఓటు ఇక్కడనే వేస్తున్నాం సార్. అంత దూరం రావడానికి ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు వెహికల్స్ పంపిస్తారు, ఎలక్షన్ కాబట్టి పంపిస్తారు. ఏమైనా అవసరం అంటే మా వెహికల్ తోటి మేమే రావాలి. రేషన్ కూడా నడిచి వచ్చి తీసుకునేటోళ్ళు, ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి అటే తీసుకుంటున్నాం.